ముప్పై మూడు పదకొండు నిర్గమకాండం. నిర్గమకాండం ముప్పై మూడు పదకొండు ఎంతో అందమైన మాట, ఎప్పుడు చదువుకుంటా ఉంటాం. ముప్పై మూడు పదకొండు. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్టు యెహోవా మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడుచూ ఉండెను. చాలు. ఇక్కడ మోషేతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడటానికి ముందు మోషేని దేవుడు కొండపైకి పిలిచాడు. మోషే ఎవ్వరిని రానివ్వద్దు, ఈ దగ్గరలోకి రావటానికి ఎవరు సాహసించొద్దు, ఎవరిని రానివ్వద్దు, నువ్వు మాత్రమే ఈ కొండపైకి రా. మోషే ఒక్కడే కొండపైకి వెళ్ళి కొండపైకి వెళ్ళిన తర్వాత దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు ఒక స్నేహితుడు లాగా. సో ఎప్పుడైతే మనం ప్రార్థన ఉపవాసం ఉండి ప్రార్థనలోకి వెళ్తామో, ఏకాంతంగా గడపాలి దేవునితో అన్న ఆలోచనతో వెళ్తాము, అప్పుడు దేవుడు మనతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉంటాడంట. హల్లెలూయా. ఎవరికైతే ఆసక్తి ఉందో దేవునితో మాట్లాడాలని, ఎవరైతే దేవునితో మాట్లాడాలనుకుంటారో వాళ్ళు దేవునితో మాట్లాడాలి అని అంటే భయపడకోకుండా ఒంటరిగా ఉండి మాట్లాడాలి. కొన్ని సమయాల్లో నేను వాక్య ధ్యానంలో చెప్తా ఉంటాను, దేవుడు ఏలియాతో మాట్లాడటానికి కెరీతు వాగు దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు ఒక్కడిని. ఏలియాని కెరీతు వాగు దగ్గరికి పంపించేశాడు. నేను నీకు కడుపు నింపుతా, నేను నీ దాహాన్ని తీరుస్తా, నీ వస్త్రాలు చెరగవు, నీ చెప్పులు అరగవు, కానీ నాకు నువ్వు కావాలి, ఒంటరిగానే కావాలి. సో సమ్ టైమ్స్ మనం ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉంటాం, పక్కన ఏమైనా అలికిళ్ళు అవుతూ ఉంటాయి, అప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉంటాం. ఇదిగో ఇప్పుడు అవ్వవు, కానీ ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటప్పుడు అలికిళ్ళు అవుతూ ఉంటాయి.
మన మైండ్ అంతా కూడా ప్రార్థన మీద ఉండాలి, కానీ ఆ పక్కన వచ్చే సౌండ్ల మీద ఎందుకు ఉంటున్నాయి అంటే మన కాన్సన్ట్రేషన్ ఇంకా ఎక్కడ ఉంటుంది? లోకంలో ఉంటుంది. లోకంలో ఉంటుంది కాబట్టి పక్కన ఉన్న శబ్దాలు కనపడుతున్నాయి. మనం ప్రార్థన చేసేటప్పుడు మన ధ్యాస అంతా కూడా దేవుని మీద ఉంటే ఆయన మోషేతో మాట్లాడినట్టు ముఖాముఖిగా మాట్లాడతాడు. హల్లెలూయా. కాబట్టి ఏలియాను కూడా అలాగే తీసుకుని వెళ్ళి ఏలియాని ఒంటరిగా ఉంచి పూరేడు పెట్టెలతో పోషిస్తున్నాడు. పూరేడు పెట్టెలతో పోషిస్తా కూడా, రొట్టె మాంసాలతో పోషిస్తా దేవుడు ఒంటరిగానే మాట్లాడుతున్నాడు. ఒంటరిగానే ఉంచి ఒంటరిగా ఉన్న వాడితోనే మాట్లాడుతున్నాడు. అందుకనే కొత్త నిబంధనలోకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తారు, ఎవరైనా సరే తలస్నానం చేసి ఉపవాసం ఉండి మీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేస్తే రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు సమాధానం ఇచ్చు. రహస్యమందు చూచుచున్న తండ్రి నీకేం కావాలో అవి అనుగ్రహించు. ఉపవాసం ఉన్నప్పుడు మోరుగా మనం ఏం అడుగుతా ఉంటాం? దేవా నాకు ఈ అప్పుల నుంచి విడుదల పొందాలి, లేదు సమ్మి నాకు ఈ అనారోగ్యాన్ని నుంచి నేను విడుదల పొందాలి, లేదు సమ్ అదర్ పిల్లల గురించో ఉపవాసం ఉండి అవి అడుగుతూ ఉంటాం. బట్ దేవుడు ఏమంటాడనంటే, నేను నిన్ను ఉపవాసం ఉండమంది నేను చెప్పేది నువ్వు వినటానికి, నేను చెప్పేది నీకు వినపడాలి అని అంటే నువ్వు ఉపవాసం నీ ఆత్మని నువ్వు ఫైర్ చేసుకోవాలి, నీ ఆత్మను నువ్వు నిద్రలేపాలి. నీ ఆత్మని అంతరంగంలో ఎప్పుడు నిద్ర లేచిద్దో అప్పుడు నేను నీకు కనపడతాను, నేను మాట్లాడేది నీకు వినపడుద్ది. సమ్ టైమ్స్ మనం ఉపవాసం ఉన్నప్పుడు కొన్ని దర్శనాలు కనపడతా ఉంటాయి, వాక్యాలు కనపడతా ఉంటాయి, కరెక్ట్గా అవే నెరవేర్చబడతా ఉంటాయి. ఆయన వాక్య రూపాన్నే మాట్లాడతాడు. సో ఒక చెయ్యి వచ్చేసి దానియేలు టైంలో రాసి వెళ్ళిపోయింది, మినీ మినీ టికెల్ ఆఫ్ ఫర్స్. ఆ రోజుల్లోనే భాషల ప్రార్థన ఉంది. దానియేలు గారు దేవుని భాషతోనే మాట్లాడారు, అబ్రహాం గారు దేవుని భాషతోనే మాట్లాడారు. సో దేవునితో మాట్లాడిన వాళ్ళందరూ ఆ రోజు ఆనాడు యాకోబు గారు కానీ అందరూ దేవుని భాషతోనే మాట్లాడారు, దేవతలతో భాషతోనే మాట్లాడారు. కాబట్టి ఆ మినీ మినీ టెకెల్ ఆఫ్ ఫర్స్ నన్ను రాసినప్పుడు ఎవరికి అర్థం కాలేదు. అది ఎవరికి అర్థం అవుద్ది? వండర్ఫుల్. దేవునితో ఎవరైతే ఒంటరిగా సహవాసం చేస్తారో, వాళ్ళకు మాత్రమే అర్థమవుతూ ఉంటాయి. ఈ లోకపు జ్ఞానం వాళ్ళ ముందు పనికిరాదు. సో ఆ గోడ మీద చేయొచ్చు రాసి వెళ్ళిపోయినప్పుడు మహామహా పండితుల్ని పిలిచారు, అందరిని పిలిచారు, అందరూ వచ్చారు. అందరూ కూడా చదివ అదంతా చదవడానికి ప్రయత్నించారు. అదేంటో మాకు అర్థం కావట్లేదు, ఏదో తెలియని భాష. ఇప్పుడు ఇక్కడ తమిళ్ రాశాను అనుకోండి, మీకు అర్థమైద్దా? మలయాళం రాస్తే అర్థమవుద్దా? ఉర్దూ రాస్తే అర్థమవుద్దా? అర్థం కాదు. అలాగే మనుషులకి దేవదూతల భాష కూడా అర్థం కాదు. అది ఎవరికి అర్థమవుద్ది? దేవునిని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున ఏర్పరచుకోబడిన వారికి, ముందుగా పిలిచిన వారిని, నీతిమంతుల్ని చేసిన వారిని ఆయన మహిమపరుస్తాడు. దానియేలుని పిలిచారు, దానియేల్ రా, అది అదేంటో చదువు, ఎవరికి అర్థం కావట్లేదు. దానియేలే ఎందుకు రావాలి? అక్కడ అంతమంది పండితులు ఉన్నారు, గొప్ప గొప్ప జ్ఞానులు ఉన్నారు, అందరూ ఉన్నా కానీ దానియేలే ఎందుకు రావాలి? దానియేలుకి రాని భాష ఉండదు, ఎందుకంటే దేవుడి భాష తెలిసిన వాళ్ళు ఏ భాష అయినా మాట్లాడగలరు. So universal language. ఆ మినిమినటికల్ ఆఫ్ పర్సన్ రాగానే వెంటనే ఆ మాట చూసి అది ఏంటి, ఎవరు రాశారు, ఏమీ లేదు, దాన్ని చూసి మన తెలుగులో చదివినట్టు చదివేశాడు. నేను నిన్ను ప్రేమించి తినని తెలుసుకున్నట్లు చేసేదను. మినిమినిటికల్ ఆఫ్ పర్సన్ అని చదివేశాడు. నేను ఈ క్యాలెండర్లో చదివినట్టు. నీకు ఎలా తెలుసు ఆ భాష? అది దేవుని భాష, మనుషులకు అర్థం కాదు. ఆమేన్. కాబట్టి ఎవరైతే ఒంటరిగా గడుపుతా ఉంటారో, ఎవరైతే ఒంటరి జీవితం దేవునికి అర్పిస్తారో, అప్పుడు మనకి తెలియని ఒక శక్తిని పొందుకుంటా ఉంటాం. ఆమేన్. ఆ శక్తి మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళుద్దంటే దేవునితో ముఖాముఖిగా మాట్లాడేలా తీసుకెళ్ళిద్ది. అందుకనే ముప్పై మూడు పదకొండులో మోషే గారు దేవునితో ముఖాముఖిగా మాట్లాడారు. చదవండి ఒకసారి.
మనుష్యుడు
మనుష్యుడు
తన స్నేహితునితో మాట్లాడినట్లు
తన స్నేహితునితో మాట్లాడినట్టు యెహోవా.
యెహోవా మోషేతో.
ఎవరు మాట్లాడింది? టెబర్నికల్ మినిస్ట్రీ స్థాపకుడు దేవుడైతే అక్కడ ఏర్పరిచిన జోషువా గారు వచ్చి మాట్లాడారా? లేదా జోషువా గారు ఏర్పరచుకున్న ఆయన శిష్యులు వచ్చి మాట్లాడారా? మీన్స్ అక్కడ యెహోషువా కూడా ఉన్నాడు. యెహోషువాకు కూడా ఆ గొప్ప అవకాశం లేదు, మోషేకు మాత్రమే. సో వాళ్ళల్లో ఎవరైనా వచ్చి మాట్లాడారా మోషేతో? ఒక కొండ పైకి పై నుంచి ఎవరైనా ఎక్కేసేసి ఇంకొక కొండ ఇంకొక వైపు నుంచి మోషే ఎక్కేసేసి మాట్లాడారా? మనుషులతో మాట్లాడితే మన ఫేస్ని మనకి జనరల్గా తెలిసిపోతూ ఉంటుంది. అక్కడ కొంచెం కిందకు వస్తే అదే నిర్గమకాండం ముప్పై మూడు కొంచెం ఒక్కొక్క నిమిషం. ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది.
మోషే సీనాయి కొండకు
మోషే సీనాయి కొండ దిగుచుండగా, ఎక్కడి నుంచి అంట? సీనాయి కొండ మీద నుంచి దిగుచుండగా. ఆ సీనాయి కొండ దిగుచుండగా చదవండి, శాసనము గల రెండు పలకలను
పలకలు మోషే చేతిలో
మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన,
మాట్లాడుచున్నప్పుడు
ఎవరు మాట్లాడుతున్నారు? ఆమేన్. అక్కడ పని అయింది కొండ మీద. కొండ మీద మాట్లాడేశాడు. కొండ మీద మాట్లాడేసేసిన తర్వాత మెల్లిగా మోషే దారి మోషే వచ్చేస్తున్నాడు. మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ దిగేదాకా మాట్లాడుతున్నాడు అంటే ఇక్కడ దేవుడు. అంటే మనం ఉపవాసం ఉండి దేవునితో సహవాసం చేస్తూ ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు మన ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన అతనితో
మాట్లాడుచున్నప్పుడు
మాట్లాడుచున్నప్పుడు
తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి
ఏంటిదంట?
ముఖ చర్మం ప్రకాశించిన
ఎవరి ముఖ చర్మం? యెహోవా ముఖ చర్మం ప్రకాశించుచున్నప్పుడు. రైట్? ముఖ చర్మం ఎలా ప్రకాశించిద్ది? నా ముఖ చర్మం ప్రకాశిస్తుందా? లైట్స్ ఉంటే కానీ నా ముఖం కనపడదు. లైట్స్ ఆపేస్తే నేను ఎవడో కూడా తెలియదు, నా పళ్ళు కళ్ళు తప్ప ఏం కనపడదు. బట్ ఇక్కడ ముఖ చర్మం ప్రకాశిస్తుంది. ప్రకాశించిన సంగతి మోషేకి కూడా తెలియట్లేదు. ఇక్కడ బాగా గమనిస్తే మోషే ముఖ చర్మం ప్రకాశించడానికి గల కారణం ఏంటి? నేను నిన్న రాత్రి చెప్పా, షద్రక్ మెషక్ అబేద్నెగోల ఆత్మలు అగ్నిలాగా మండిపోతున్నాయి. అగ్నిలాగా మండినప్పుడు శరీరం మండేది తెలియదు, అవునా కదా? అలాగ మోషే వెళ్ళి దేవునితో మాట్లాడినప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? అక్కడ అగ్నిమయమై ఉన్న దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన ఆత్మ శరీరం కూడా దేవునిలాగా మారిపోయినాయి ఆ నలభై రోజుల్లో అన్న విషయం తెలియలా. ఎన్ని రోజుల్లో? నలభై రోజులు దేవునితో మాట్లాడేటప్పుడు ఆకలి తెలియలా. నలభై రోజులు దేవునితో మాట్లాడేటప్పుడు బట్టలు తెలియలా.
నలభై రోజులు దేవునితో మాట్లాడేటప్పుడు దాహం తెలియలా. నలభై రోజులు ఏం గడిపాడు? ఆత్మని ఫైర్ చేశాడు. దేవునితో మాట్లాడుతుంటే దేవుడు ఒక ఆత్మ అయి ఉండి ఆయన ప్రకాశవంతమైన ఆ వెలుగై ఉంటే ఆయనతో సహవాసం చేసే వాళ్ళు కూడా ఎలా అవుతారు? దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాలి, అవునా కాదు? మన ముఖాలు ఇంకా ఏ తేజస్సు లేకోకుండా మన ముఖాలు ఇలాగే ఉన్నాయంటే కారణం ఏంటి? మన జీవితాలు ఇలాగే ఉంటున్నాయి అంటే కారణం ఏంటి? ఈ రోజు కూడా మన యొక్క జీవితాలు కింద స్థాయిలో ఎందుకుంటున్నాయి? ఎందుకు? మోషే దేవునితో మాట్లాడేటప్పుడు ప్రకాశమానమైన వెలుగుని నింపుకున్నాడు. ఆయన ఆత్మను ఫైర్ చేసుకున్నాడు. ఆయన ఆత్మ ఎంతలా మండుతుందో ఈ మోషే యొక్క ఆత్మ కూడా అంతలా మండుతుంది. మోషే ఆత్మ మండినంత శరీరం కూడా మండింది. అందుకని దిగి కిందకు వచ్చేటప్పుడు ఆ మంట మోషే మండిపోతున్నాడు అన్న విషయం కూడా మోషేకి తెలియలా. అలవాటు పడిపోయాడు మోషే ఫార్టీ డేస్. అందుకని దేవుడు నలభై రోజుల్ని చాలా ప్రాముఖ్యంగా బైబిల్లో చూపించాడు. నలభై రోజులు మన శరీరాన్ని నలక్కొట్టబడుతుంటే, లోపలున్న ఆత్మ మండుతా ఉంటే, లేచి బయటకు వచ్చే టైంకి దేవుడు గొప్ప గొప్ప కార్యాలతో నింపుతాడు. హల్లెలూయా. మనుషులు చూసి తట్టుకునే శక్తి ఉండదు. మనుషులు చూసి దగ్గరికి వెళ్ళాలి అని అంటే సంకోచించే టైం. చదవండి అది కూడా, if you read it, దాని కింద అహరోను ఇజ్రాయేలీ అహరోను ఇజ్రాయేలీలు అందరూ మోషేని చూచినప్పుడు
మోషేను చూచినప్పుడు చూచినప్పుడు అతని ముఖ చర్మము
అతని ముఖ చర్మము
ప్రకాశించెను గనుక
ప్రకాశించెను గనుక.
వారు అతని సమీపింప వెరచిరి.
వావ్, వండర్ఫుల్ వర్డ్ కదా. ఒక నలభై రోజులు ఉపవాసం ఉంటే ఇన్ని కార్యాలు జరుగుతాయి అంటే మనందరం నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఆల్మోస్ట్ మన జీవితాలన్నీ కూడా మారిపోతాయి. హల్లెలూయా. సో నలభై రోజులు ఉన్న మోషే దేవుని ఆత్మతో నింపబడి ఆ ఆత్మని మండించ మండింపజేస్తే దేవుడు శరీరం కూడా ఆత్మ ఎంత మండుతుందో శరీరం కూడా అంత మండింది. అది పాసిబులేనా? పాసిబుల్. ఎందుకంటే ఇక్కడ సహవాసం చేస్తుంది దేవునితో, వెలుగుతో. జ్ఞానవంతులతో సహవాసం చేస్తే జ్ఞానాన్ని పొందుకుంటాడు. మూర్ఖుల సహవాసం మూఢత్వంలోకి తీసుకెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మనం దేవునితో సహవాసం చేస్తా ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని తీసుకొని వచ్చి ఒక స్టేజ్లో పెడతాడు, మహిమపరుస్తాడు. ఏర్పరచుకున్న వాడిని నీతిమంతుని చేశాడు, నీతిమంతుని చేసుకున్న వాడిని దేవుడు మహిమపరిచాడు. ఇప్పుడు మోషేని వీళ్ళందరి ముందు మహిమపరచడం లేదు, అంత ఫైర్తో దిగాడు ఆయన. ఆ దిగినప్పుడు అందరూ ఎటోలటు పారిపోయారు. ఆయన మాట్లాడుతుంటే ఆ శబ్దం వినలేక మోషే ఆయనతో నువ్వు మాట్లాడి మాకు చెప్పు, ఆయన స్వరాన్ని వినలేక మా చెవులు పగిలిపోయి మా ప్రాణాలు పోతాయేమో అన్నంత భయం వేసేస్తుంది మాకు. చూసారా దేవుని మాట ఎంత గంభీరంగా ఉండుంటుందో. మరి మోషే ఎందుకని మనుషులతో మాట్లాడి మాట్లాడుతున్నాడు? మోషేకి ఎందుకని మనుషులు వినపడినట్టు వినపడుతుంది? ఎందుకని? దేవునితో సహవాసం చేస్తున్నాడు, ఎక్కువగా ప్రార్థన సహవాసం. అందుకని మోషే నువ్వు చెప్పు వాళ్ళకి, నా స్వరాన్ని వాళ్ళకి చాలా గంభీరంగా వినపడుతుంది, చచ్చిపోయేటట్టున్నారు, నువ్వు చెప్పు. అంత సౌండ్ సిస్టమ్ మరి నాకెందుకు ఒక మానవుడికి వినపడినట్టు వినపడుతుంది? నువ్వు నా స్నేహితుడివి, నీతిమంతుడివి, నేను ఏర్పరచుకున్నా డైమండ్, నేను నిన్ను కష్టపెట్టినా, నష్టపెట్టినా, తిట్టినా, బాధ పెట్టినా, ఏం చేసినా నలభై దినాలు నువ్వు అలాగే ఉండిపోతున్నావు. మంచినీళ్ళు, దాహం, ఆకలి, నీకల్లా నేనుంటే చాలనుకుంటున్నాను. కాబట్టి ఆ ఒంటరితనాన్ని నేను ఫీల్ అవుతున్నా, అందుకనే నేను నీతో సహవాసం చేస్తాను. మనుషులు ఎవ్వడూ కూడా నీ దగ్గరికి రాడు, మనుషులందరూ కూడా నిన్ను చేదరించుకుంటారు, తిడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, నిందిస్తారు. ఎందుకు మోషే ఇజ్రాయేల్ దేశంలోనే ఉంటే బీరకాయలు తింటా, అనపకాయలు తింటా, మేము అక్కడే ఉండేవాళ్ళం, ఏదో రకంగా తిని బతికి, మమ్మల్ని ఎందుకు తీసుకొని వచ్చావు ఈ సముద్రంలో పడేసి చంపేయడానికే అన్నారా లేదా? దేవుడు మాట్లాడే సమయంలో కూడా నిందించారు, హింసించారు, దూషించారు. మేలు చేయడానికి వెళ్ళినా కానీ ఎదురేమొచ్చింది? మళ్ళీ కీడే వచ్చింది. అందుకని దేవుడు మనుషులందరినీ దూరం చేసేసి ఒంటరిగా మాట్లాడతాడు. ఆ ఒంటరిగా మాట్లాడేవాడిని కొండపైకి తీసుకొస్తాడు, మీన్స్ ఒక స్థితికి తీసుకొస్తాడు. ఆ స్థితికి తీసుకొచ్చి ఒంటరిగా గదిలోకి తీసుకొని వెళ్ళి, ఆ ఒంటరిగా గదిలోకి వెళ్ళటమే కొండపైకి వెళ్ళినట్టు. ఆమేన్. ఆ ఒంటరిగా గదిలోకి వెళ్ళి తలుపేసుకుని ప్రార్థన చేసేటప్పుడు మనం ఎక్కడున్నట్టు? కొండపైన ఉన్నట్టు. కొండపైన ఉన్నవాడితో ఎవరు మాట్లాడుతున్నాడు? హల్లెలూయా. దేవుడు మాట్లాడటం అనే కాదు, మన ఆత్మను మండింపజేసి మనల్ని కూడా అలా జనాలందరి ముందు మహింపరుస్తున్నాడు.
నీ మాట నేను వినలేకపోతున్నాను తండ్రి, మీ మాటలు మేము వినలేకపోతున్నాం. మోషేని చెప్పమని చెప్పండి, మోషేకి చెప్పమని చెప్పండి అని మనుషులే చెప్పారు. ఒక నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో దేవుడు ఇంత హార్డ్గా ఎందుకు ప్రిపేర్ చేస్తాడు మనిషిని? ఎందుకు ఏర్పరచుకొని అతన్నే నీతిమంతుని చేసి అతన్నే ఎందుకు అంతలా ప్రిపేర్ చేస్తాడంటే అతను మాత్రమే లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవాడు. హల్లెలూయా. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ మళ్ళీ ఎవరికైతే ఉంటాయో ఈ నలభై రోజున నలగొట్టబడ్డ వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళకి అహరోన్కి, యెహోషువాకి వీళ్ళకి అప్పచెప్పు, కొంతమందికి మీరు చేయండి, మీరు చేయండి అని చెప్పి. ఇక్కడ చూస్తే మోషే వారిని పిలిచినప్పుడు చదవండి,
మోషే వారిని పిలిచినప్పుడు
మోషే వారిని పిలిచినప్పుడు అహరోనును సమాజ ప్రజలందరూ ప్రధానులందరూ
సమాజ ప్రధానులు అతని యొద్దకు తిరిగి వచ్చి
ఎక్కడికి వచ్చారు? మోషే దగ్గరికి వచ్చి మోషే వారితో మాట్లాడారు.
మోషే వారితో
ఎలా మాట్లాడారు మోషేతో? దేవుడు అక్కడ ఆల్రెడీ మహింపరిచేశాడు మోషే. దగ్గరికి రావటానికి కూడా చాలా కష్టంగా ఉంది. దేవుడు మొదట్లో ఒక మాట చెప్పాడు, ఏమని? కొండెక్కే ముందు ఎవరిని దగ్గరికి రానియొద్దు, నా దగ్గరికి వస్తే వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటారు. చెప్పాడా? చెప్పలేదు. సో ఆయన దిగొచ్చిన తర్వాత ఈ ప్రజలందరూ కూడా మోషేని చూసి దేవుణ్ణి చూసినట్టు అనుకున్నారు. అంత ముఖకాంతి ప్రకాశవంతమైన అగ్నిలాగా మండుతా ఉన్నాడు. అది చూసి ప్రజలందరూ దూరంగా ఉండి మాట్లాడారు మోషేతో. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తావో నలభై దినాలు, ఎప్పుడైతే దేవునితో మాట్లాడాలనుకుంటావో నలభై దినాలు, ఎప్పుడైతే నీ ఆత్మని ఫైర్ చేస్తా ఉంటావో దేవునితో కలిసి, దేవునితో సహవాసం చేస్తే ఎంతసేపు కూడా నీ ధ్యాస అంతా ఎక్కడ ఉంటుందంటే ప్రార్థన, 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 వాక్యం, వాక్యం, వాక్యం. క్షయమైన వాటిని మర్చిపోయి అక్షయమైన కిరీటాన్ని ధరించుకుంటా ఉంటావు. అప్పుడు నీ పక్కకు వచ్చిన ఫైర్ నిన్ను సైలెంట్గా ఉంచదు, నిన్ను కూడా అదే రేంజ్లో మండేస్తా ఉంటుంది. ఆ మంట మండినప్పుడు దేవుడు కొన్ని వరాలను మనకిస్తాడు. ఇక్కడ మోషేకి పదాజ్ఞలు ఇచ్చాడు, కొన్ని వరాలను ఇస్తాడు. స్వస్థత వరం అని, సమ్ మృతుల్ని లేపే వరం అని, సమ్ ఇంకా అదర్ గిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇస్తాడు, వరాలు ఇస్తాడు. ఆ వరాలు పొందుకొని దేవుడు ఎక్కడైతే చెప్పాడో మోషేకి ఏమి ఇచ్చాడు? ఇగో ఈ సముద్రాన్ని కొట్టేసేయి, చేతి కర్రని ఇచ్చాడు. మీన్స్ ఆయన వేలు అని ఉంటది. ఏమని ఉంటది? ఆయన వ్రేలు అని ఉంటది. దేవుని యొక్క వ్రేలుని ఇచ్చాడు. ఆ వేలు ఇచ్చి మోషే దీని మీద కొట్టేయి, కొట్టేశాడు. మళ్ళీ కొంత దూరం వెళ్ళిన తర్వాత బండను కొట్టాడు, బండ చీలి నీళ్ళు వచ్చింది. ఆమేన్.
మళ్ళీ ప్రార్థన చేస్తే మన్నాను కురిపించాడు. నలభై సంవత్సరాలు నలభై లక్షల మంది ఆహారం ఏంటి అని అంటే దేవదూతలు తిన్న ఆహారం. ఎవరి ద్వారా? వండర్ఫుల్, మోషే ద్వారా. ఈ అందుకనే మోషే ద్వారా దేవుడిని కార్యాలు చేయటానికే మోషేని కొండపైకి వచ్చి నలభై రోజులు ఉంచాడు. నువ్వు ఎప్పుడైతే ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తావో అప్పుడు నీకున్న ఫస్ట్ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. నీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి నీ ముఖకాంతి పెరిగినప్పుడు, అంటే నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ప్రజలందరూ అప్పుడు వస్తారు నీ ముందుకి. అప్పుడు వచ్చి అమ్మ బాగున్నావా, అక్క బాగున్నావా, చెల్లి బాగున్నావా, అన్న బాగున్నావా. అప్పుడు దాకా నీ చుట్టూ కనీసం నీ పిల్లలు కూడా కనపడరు. ఏమే? కాబట్టి మనం ఏం చేయాలి? మోషే వలె ప్రార్థన చేయాలి. ప్రార్థన ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనా ఎలాంటివైనా వదిలిపోవుట అసాధ్యం. ప్రార్థన వలననే కానీ మనం ఏది అడిగినా పొందుకున్న దొరికినవని నమ్మిన ఎడల అవన్నిటిని మాట వాటిని మనం పొందుకుంటాం. ఇప్పుడు నిరీక్షణ కలిగి ఉన్నాడు కాబట్టి దేవునితోనే మాట్లాడుతున్నాడు కదా. ఈ నిరీక్షణ మోషేని సిగ్గుపరచలేదు. ఈ నిరీక్షణ మోషేని కాదు మనల్ని కూడా సిగ్గుపరచనివ్వదు. ఏలియా నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఇందాకటి నుంచి చెప్తున్నాను, మోషే ఫైర్ అయిపోయి అగ్నిలా మండుతా ఉన్నాడని ఇక్కడ కనపడింది. ఏలియా ఎలా వెళ్ళాడు? ఎలా వెళ్ళాడు? దేవుని సన్నిధికి ఎలా వెళ్ళాడు? అగ్ని రథం మీద వెళ్ళాడు. అగ్ని రథం మీద వెళ్ళాడు. ఒక చిన్న అగ్ని మీన్స్ ఫైర్ రవ్వ మన మీద పడితేనే ఇంత బొబ్బు వచ్చేసింది. అలాంటిది అగ్ని రథం మీద వెళ్ళాడంటే ఏలియా ఏ రకంగా ఫైర్ అవుతా ఉండి ఉంటాడు? చెప్తా ఉంటే I feel very strong. Maybe అగ్ని రథం వస్తే నేను కూడా వెళ్ళాలి. ఆమేన్. మనందరం కూడా అగ్ని రథాల మీద వెళ్ళాలి. అగ్ని రథం మీద వెళ్ళాలి అని అంటే ఆయన ఆత్మ ఎంతలా మండుతా ఉంది, ఆత్మతో పాటు శరీరం కూడా మండిపోయింది. దేవుడు యాక్చువల్గా ఆత్మనే కదా తీసుకునేది, కానీ ఇక్కడ శరీరం కూడా తీసుకుంటున్నాడంటే ఆత్మ శరీరం ఒకటే అయిపోతుంది. ఫార్టీ డేస్ ఏలియా వెయిట్ చేశాడు. చాలా ధనం ఉన్నవాడు, చాలా డబ్బున్నవాడు, చాలా మంది పనోళ్ళు ఉన్నారు. ఎలీషాకి పిలిస్తే మా అమ్మ నాన్నకి చెప్పొస్తానని వెళ్ళి చెప్పి వచ్చేసాడు అంతే, ఇంకేం చెప్పలా, మొత్తాన్ని వదిలేసి వచ్చాడు.
వదిలేశాడు కాబట్టే దేవుడు ఆయన ఎంచుకున్నాడు. ఏలియాకి అన్నీ ఉన్నాయి, వదిలేసి వచ్చేసాడు. అన్నీ ఉన్నాయి, నాకేది వద్దు, నాకు దేవుడు తప్ప అని వచ్చేసాడు. అలా వచ్చాడు కాబట్టే ఏలియా యొక్క ఆ ఆత్మ మండింది. ఆత్మతో పాటు ఎలాగైతే మోషే ఆత్మ మండుతా ఉందో, శరీరం మండుతా ఉందో, అలాగే ఏలియా ఆత్మ శరీరం రెండు కూడా ఒకటైపోయింది. హల్లెలూయా. అంటే ఆత్మ ఏం చెప్తుందో శరీరం ఆ పని చేసేస్తుంది. నీ బ్రెయిన్ ఏ ఆలోచన వస్తుందో ఆత్మ అలర్ట్ అయిపోతుంది, శరీరం అలర్ట్ అయిపోతుంది. దేవుళ్ళు అంత మండుతా ఉంది కాబట్టి అగ్నిరథం వచ్చి తీసుకుని వెళ్ళింది సజీవంగా. ఆమేన్. సజీవంగా తీసుకెళ్ళింది. చనిపోయి వెళ్ళాడా? ఫార్టీ డేస్, ఫార్టీ డేస్ నలభై రోజుల్లో ఏం చేసుకోగలం? నలభై రోజుల్లో మనం ప్రపంచాన్ని సృష్టించగలం, దేవుని సన్నిధికి వెళ్ళగలం. హల్లెలూయా. మన ప్రపంచాన్ని సృష్టించగలం అని అంటే మళ్ళీ కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తామని కాదు. మనకున్న ప్రపంచం అంతా కొత్తగా ఉంటుంది. మనకున్న ఈ ప్రపంచం అంతా కూడా చుట్టుపక్కల ఉన్న జనాలందరూ ఒకలా ఉంటారు, మనం ఒక్కలమే ఒకలా ఉంటాం. అదే మన ప్రపంచం. హల్లెలూయా. మన ప్రపంచం ఏంటి? కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తా ధ్యానంలో దేవునితో ఉంటాం. ఇదిగో వీళ్ళని ఆశీర్వదించు, మీరు ఆశీర్వదించబడుతున్నారు, మీ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. ఇంటికి వెళ్ళేటప్పటికి ఆశీర్వాదాన్ని చూస్తారు.